అందరికీ నమస్కారం. ఆడవారు వేసుకునే గాజులు వాటి ఫలితాలు. ఆడవారు చేతికి గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవ్వడంతో పాటుగా చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ చేతికి నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులు వేసుకోవడం అనేది నామోషీగా, మోటుతనంగా ఫీల్ అవుతున్నారు. ఏదో పల్లెటూరులోనో సిటీల్లోనో ఉండే కొందరు ఆడవాళ్ళు మాత్రమే ఖచ్చితంగా గాజులను వేసుకుంటున్నారు. ఇక ఆఫీస్కు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచి మరొక చేతికి వేసుకుంటే ఒక గాజులు వేసుకుంటున్నారు, లేకపోతే అదే లేదు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్ళు, పండుగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ళు చక్కగా తిలకం, కుంకుమ బొట్టు పెట్టుకుని చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. ఒకవేళ బంగారు గాజులు ఉంటే అవి ధరించినప్పటికీ వాటితో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని రంగులు ఉన్న గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం, పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్ తో చేస్తారు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విశేషంగా రాణిస్తారు. పసుపు రంగు గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. బంగారు వర్ణంలో ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, బంగారు వర్ణంలో ఉన్న మట్టి గాజులు వేసుకోవాలి. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. ప్రత్యేకించి బ్లూ, బ్లాక్ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొత్త గాజులు ధరించాలనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరిస్తే చాలా మంచిది. మట్టి గాజులు ధరించేటప్పుడు కనీసం అర డజన్ గాజులనైనా ధరించాలి. రెండు చేతులకు కలిపితే అర డజన్ గాజులైనా ఉండాలి. అర డజన్ కంటే ఎక్కువ ఉన్నా పర్వాలేదు. గాజులు ధరిస్తే సైంటిఫిక్ గా కూడా ఉపయోగం ఉంటుంది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది. ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ, మణికట్టు భాగంలో రాపిడికి గురి కావడమే. గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడి, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణులు చేతుల నిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గర్భిణులకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణులు అలసటకు గురవుతారు. ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు. కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైంలో వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు.
మట్టి గాజులు వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల అసమతుల్యతను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి గాజులను వేసుకోవడం చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా మట్టి గాజులు వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.